ముందుగా అందరికీ నమస్కారం. భార్యాభర్తలు ఇద్దరూ ఒక హోటల్లో కూర్చొని టిఫిన్ తింటున్నారు. భార్య భర్తని ఇలా అడిగింది, ఏమండి, మిమ్మల్ని ఒక విషయం అడగనా? భర్త, అడుగు, దానికి పర్మిషన్ అవసరమా? భార్య, అదేం లేదండి, ఒక నెల నుంచి మీరు ఆఫీస్ నుండి లేటుగా రాకుండా మమ్మల్ని తరచుగా బయటకు తీసుకుని వెళ్తూ, పిల్లలతో హోంవర్కులు చేయిస్తూ, వారితో గడుపుతూ నాతో చాలా ప్రేమగా ఉంటున్నారు. కారణం ఏంటో తెలుసుకుందామని అంటూ కాస్త భయంగానే అడిగింది. భర్త, అదేం లేదే, నేను మామూలుగానే ముందులాగానే ఉన్నానే, నీకెందుకు అలా అనిపిస్తుందో అర్థం కావటం లేదు మరి. భార్య, నిజం చెప్పండి, మీ మొహంలో తేడా కనిపిస్తుంది, కొంపదీసి చిన్న ఇల్లు గాని పెట్టలేదు కదా? భర్త, అమ్మోయ్, నీకు దండం పెడతా, అలాంటి ఆలోచన కూడా రానివ్వకు. భార్య, అయితే నాకు నిజం తెలిసి తీరాల్సిందే, చెప్పండి. భర్త, విషయం ఉంది కానీ నువ్వు అనుకున్నట్లు కాదు అంటూ తన డైరీ నుంచి ఒక ఉత్తరాన్ని తీసి భార్య చేతిలో పెట్టాడు. ఆ ఉత్తరాన్ని వణుకుతున్న చేతులతో తెరిచి చదవసాగింది భార్య. ఆ ఉత్తరం తన అత్తగారు కొడుకుకు రాసిన ఉత్తరం. కన్నీళ్లు నిండిన కళ్ళతో చదవసాగింది. ప్రియమైన కుమారుడికి, ఎప్పుడో ఒకరోజు ఈ ఉత్తరం నీ చేతికి దొరుకుతుందని ఆశతో రాస్తున్నాను. కాస్త ఓపిగ్గా పూర్తిగా ఈ ఉత్తరాన్ని చదువు చిన్నా, ఈ తల్లి మనసు అర్థం చేసుకుంటావని ఆశిస్తున్నాను. మీ నాన్నను పెళ్లి చేసుకునే దానికి ముందు నేను లెక్చరర్ని. పెళ్ళైన తర్వాత నువ్వు పుట్టావు. మీ నాన్నకు అదృష్టం కలిసి వచ్చింది, బాగా సంపాదించసాగారు. నీకో చెల్లి పుట్టాక నేను ఉద్యోగం చేయటం మానేశాను. మీ నాన్న చాలా బిజీ అయ్యారు. వివాహమై ఒక్క సంవత్సరం ఎలాంటి బాధ లేకుండా ఉన్నాము. తర్వాత అన్నీ ఎదురుచూపులే మీ నాన్న కోసం. ఆయనకు ఆదాయంపై మోజుతో సమయానికి ఇంటికి రారు. మీరే నాకు దిక్కు, మీతోనే నా సంతోషం. ఉదయం లేవగానే మీరు తయారై స్కూలుకి వెళ్తారు. మీ రాక కోసం ఎదురుచూపు. ఇలా మీరు పెద్దవారైపోయారు. నాతో మాట్లాడటానికి కూడా సమయం ఉండేది కాదు. అవసరానికో మాట అంతే. ఉద్యోగాలు వచ్చేశాయి మీకు, మీ హడావిడి మీది. పిల్లలైనా నాతో మాట్లాడతారేమో అనే ఎదురుచూపు. మీరు తిరిగి ఇంటికి వచ్చేదాకా ఎదురుచూపు. రాగానే అలసిపోయి భోజనం చేసి పడుకుంటారు. వంట బాగుందని కానీ బాగోలేదని కానీ చెప్పటానికి కూడా మీకు టైం ఉండదు. నువ్వు కూడా బిజీ అయిపోయావు. నీ చెల్లికి పెళ్లి చేశాము. తను హాయిగా విదేశాలకు వెళ్ళిపోయింది. ఆమె సంసారం, ఆమె జీవితం. వారానికి ఒకసారో రెండు నిమిషాలు మాత్రమే ఫోన్లో మాట్లాడేది. ఆమె ఫోన్ కోసం ఎదురుచూపు. మీ నాన్నకు ఆరోగ్యం పాడై ఇంట్లో ఉంటే ఆయనకు సమయానికి ఆహారాన్ని అందివ్వటానికి, మాత్రలు అందించటానికి ఎదురు చూస్తూ గడిపేదాన్ని. చూశావా, నా బ్రతుకంతా ఎదురుచూపుతూనే ముగిసిపోయింది. నీకు భార్య, కూతురు, కొడుకు ఉన్నారు. బ్రతికి ఉన్నప్పుడు చెప్పలేకపోయాను. చనిపోయే ముందు ఈ ఉత్తరం రాస్తున్నాను. మీ నాన్నగారి ఆరోగ్యం బాగోలేకుండా ఇంట్లో ఉన్నప్పుడు కూడా మాత్రలు ఇస్తావా, అన్నం పెడతావా, అవసరానికో మాట.
అంతే, పేపర్ చదవటానికి టైం ఉంటుంది, నాతో మాట్లాడటానికి టైం ఉండదు మీ నాన్నకు. మీ సంగతి సరాసరి. వయసులో సంపాదన మోజులో పడి నాతో మాట్లాడటానికి టైం లేదు మీ నాన్నగారికి. ఇక ఈ వయసులో మాట్లాడటానికి ఏముంటుంది? ఎదురుచూపు, ఎదురుచూపు, ఎదురుచూపు. ఇప్పుడు చావు కోసం ఎదురుచూపు. నాలా నీ కూతురో కొడుకో ఇలా ఉత్తరం రాయకూడదనే ఉద్దేశంతో ఈ ఉత్తరం రాస్తున్నాను. ఇంట్లో ఉండే ఆడవారికి కూడా మనసు ఉంటుందని, మన కోసమే బ్రతుకుతుందని గ్రహించు. నేను ఎదురు చూసినట్లు నీ భార్యను బాధ పెట్టొద్దు. మనసు విప్పి తనతో అన్నిటినీ షేర్ చేసుకో. నిన్ను నమ్ముకొని నీవే లోకంగా వచ్చిన నీ భార్యతో, నీ పిల్లలతో కొద్ది గంటలైనా గడుపు. ధనార్జనతో వారిని నిర్లక్ష్యం చేయకు. కోడలు, మనవడు, మనవరాలు జాగ్రత్త. నా పరిస్థితి నా కోడలికి రాకుండా చూసుకో. తనకు ఒక మనసుంటుందని, అందులో మీరుంటారని, తననే శ్రద్ధగా చూసుకోవాలని, ప్రేమను అందించాలని కోరుకుంటుందని అర్థం చేసుకో. మనిషిగా ముందు గుర్తించు. యంత్రంగా జీవించి నాలా బాధపడుతూ ఎదురుచూపులతో కాలాన్ని వెళ్ళదీయనీయకు. నీవెప్పుడూ సంతోషంగా ఉండాలనే ఈ తల్లి కోరుకుంటుంది. ఉంటాను. ఇట్లు మీ మంచి కోసమే ఎదురు చూసే నీ తల్లి. దయచేసి మీ కుటుంబంతో గడపండి. వారి మనసును బ్రతికి ఉన్నప్పుడే గెలుచుకోండి. యాంత్రిక జీవనానికి అలవాటు పడకండి. మీ సంసారమే మీకు అన్నిట్లో తోడుంటుందని మరవద్దు. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.